నేడు ప్రకటించిన ఇంటర్ ఫలితాలలో ఖమ్మం DMA junior కళాశాల విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి విజయకేతనం ఎగరవేశారు. అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు కళాశాల యాజమాన్యం అభినందించింది. ఈ రోజు ప్రకటించిన ఇంటర్ ఫలితాలలో ఖమ్మం DMA junior కళాశాల విజయకేతనం ఎగరవేసింది. బైపీసీ ప్రథమ సంవత్సరం ఫలితాలలో అత్యధికంగా 435 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో 4వ స్థానంలో ధరావత్ అంజలి నిలిచిందని, 434 మార్కులతో బోడా ప్రియాంక 5వ స్థానంలో నిలవగా, 431 మార్కులతో వాంక్లోతు తేజస్వి 8వ స్థానంలో ఉన్నట్లు తెలిపారు. మరియు 430 మార్కులతో మోక్షిత శరణ్య మరియు సానియాలు 9వ స్థానంలో నిలవగా, 429 మార్కులతో 10వ స్థానంలో తూము వెన్నెల నిలిచిందని తెలిపారు. అంతేకాకుండా హర్షిత 428, పూజిత 427, 400 పైగా 36 మంది విద్యార్థులు సాధించినట్లు తెలిపారు. మొత్తం 78 మందికి ఏ గ్రేడులు వచ్చాయని కళాశాల యాజమాన్యం రాయల సతీష్ బాబు, ఈగ భరణి కుమార్లు తెలిపారు. వారం రోజులు మాత్రమే ఇంటర్ సిలబస్కి ప్రిపేర్ అయి ఈ ఘనమైన ఫలితాలు సాధించడం హర్షదాయకమని ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో విద్యార్థులను యాజమాన్యం, అధ్యాపక మరియు అధ్యాపకేతర సిబ్బంది అభినందించారు.
So I'm Anjali and నాకు ఐపీలో 435 మార్క్స్ వచ్చాయి అండ్ చాలా హ్యాపీగా ఉంది. కానీ మా సార్ వాళ్ళు ఎంతో మాకు చెప్పారు, ఈ ఐపీ అంత ఇంపార్టెంట్ కాదు, మీరు కొన్ని రోజులు చదివినా వచ్చేస్తుంది అని ఎంతో మోటివేట్ చేశారు. సో దానికోసం ఒక 1 వీకే మేము ప్రిపేర్ అయ్యాం ఐపీ కోసం. అయినా కానీ 435 మార్క్స్ వచ్చాయి. సో ఫస్ట్ మా ప్రయారిటీ వచ్చేసి నీట్. నీట్లో కూడా ఇలానే మంచి మార్క్స్ తెప్పించుకుంటామని అనుకుంటున్నాం.
నా పేరు ప్రియాంక. నేను DMA college నుంచి. నాకు 434th rank వచ్చింది. 434 మార్క్స్ వచ్చాయి. హ్యాపీగా ఉంది. ప్లస్ మేము అంత ప్రిపేర్ అవ్వలేదు. నియర్లీ 4 to 5 days అట్లా ప్రిపేర్ అయ్యాము. బట్ మేము మోస్ట్లీ ప్రయారిటీ ఇచ్చేది మేము నీట్కి ఇస్తాము. So our goal is NEET and become doctors.
నా పేరు రుత్విక్. నేను DMA కాలేజ్లో చదువుతున్నాను. నాకు ఐపీ ఫస్ట్ ఇయర్ ఐపీలో 408 మార్క్స్ వచ్చాయి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
Hi, good evening everyone. First of all, ఎవరైతే ఇంటర్మీడియట్లో ఇవాళ పాస్ అయ్యారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, I will give importance to pass than success to get first rank or second rank. I don't believe in the ranks in IPE because దాంట్లో మార్క్స్ ఏ మాత్రం కూడా అవసరం ఉండదు. కేవలం ఒక్కరోజు సంతోషం కోసం మాత్రమే ఐపీఈ మార్కులు మీ లైఫ్లో ఎటువంటి పరిస్థితుల్లో ఏ సందర్భంలో కూడా ఈ ఇంటర్మీడియట్ మార్కులు ఉపయోగపడవు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, చిన్న చిన్న పట్టణాలలో కూడా, చిన్న చిన్న గవర్నమెంట్ కాలేజెస్లో కూడా ఈ ఎంపీసీలో 468 కావచ్చు, బైపీసీలో 438 కావచ్చు, స్టేట్ ఫస్ట్ ర్యాంకులు సాధిస్తున్నారు. మరి అక్కడే అన్ని మార్కులు సాధిస్తున్నప్పుడు ఆ మార్కుల కోసం ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి లేదా కార్పొరేట్ వ్యవస్థకి లేదా ఫీజులు ఎక్కువ చేసి ఇంకో కాలేజీకి పోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవరు కూడా ఇంటర్మీడియట్ మార్కుల గురించి ఆలోచించకండి. పాస్ అయితే మనకి చాలు, ఎందుకంటే 50% is the criteria. ఒకవేళ ఫెయిల్ అయినా సరే బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది హ్యూమన్ బీయింగ్, ప్రతిదీ కూడా కరెక్షన్ అనేది మానవుల చేతిలోనే ఉంటుంది. కాబట్టి వాళ్ళకి మూడ్ మంచిగా ఉన్నప్పుడు ఎక్కువ మార్క్స్ వేయచ్చు, ఒకవేళ మూడ్ బాగోనప్పుడు తక్కువ మార్క్స్ వేయచ్చు. ఒక్కోసారి అంటే సందర్భాన్ని బట్టి మన ఫేట్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఫెయిల్ అయిన వాళ్ళందరూ కూడా చదువు రాని వాళ్ళు కాదు, పాస్ అయిన వాళ్ళందరూ కూడా పాస్ చదువు వచ్చిన వాళ్ళని కాదు, అందరూ ఒకటే. కాబట్టి it's matter of time. కాబట్టి ఇంకో మనకి సప్లిమెంటరీ ఎగ్జామ్ కూడా ఉంది కాబట్టి ఫెయిల్ అయిన వాళ్ళు అక్కడ మీరు పాస్ కావచ్చు. అలానే తక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు అయితే మా డాక్టర్స్ మెడికల్ అకాడమీ తరపు నుంచి అయితే మేము ఎవరికి కూడా ఇంప్రూవ్మెంట్ రాయమని సలహా ఇవ్వము. ఎందుకంటే మాకు ప్రతిరోజు నీట్ అనేది చాలా ఇంపార్టెంట్. నీట్లో మనకి 25 లక్షల మంది రాస్తున్నారు, కేవలం మరి లక్ష మంది విద్యార్థులే సక్సెస్ అవుతారు. అలానే మన రాష్ట్రంలో వచ్చేసి 80,000 మంది దాకా రాస్తారు, దాంట్లో మరి ఓన్లీ 6,500 మంది మాత్రమే సక్సెస్. కాబట్టి హెవీ కాంపిటీషన్ కాబట్టి డెఫినెట్గా ప్రతిరోజు ఇంపార్టెంటే. కాబట్టి we don't give importance to IPE marks. డెఫినెట్గా నెక్స్ట్ రోజు నుంచి యాజ్ యూజువల్గా మాకు నీట్ కోచింగ్ అనేది జరుగుతూనే ఉంటుంది. సరే, మన రిజల్ట్స్కి వచ్చేసి డిఎం జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి, ఇది పబ్లిసిటీ కాదు, ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాబట్టి మనం తెలియజేస్తున్నాము. మనకి 435 మార్క్స్ స్టేట్ 4th ర్యాంక్తో అంజలి వచ్చింది. అలానే 434 మార్క్స్తో Priyanka state 5th rank, state 6th rank వచ్చింది, స్టేట్ 8th rank, మళ్ళీ స్టేట్ 9th. అంటే టాప్ 10 ర్యాంక్స్లో ఆరుగురు విద్యార్థులు మనకి టాప్ 10లోనే నిలిచారు. అంతేకాకుండా 75% అంటే ఏ గ్రేడ్స్ 78 మందికి వచ్చినాయి. అలానే 400 పైన 36 మంది విద్యార్థులకి, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా 36 మంది విద్యార్థులు 400 పైన వచ్చాయంటే ఒక చిన్న సంస్థ నుంచి, ఒక కార్పొరేట్ సంస్థ కూడా కాదు, కేవలం ఒక 4 రోజులు లేదా కొంతమందికి 4 రోజులు ప్రిపరేషన్, కొంతమందికి 20 రోజులు ప్రిపరేషన్ మాత్రమే జరిగింది. ఇంత తక్కువ టైంలో అంత మార్కులు తెచ్చుకున్నారంటే నేనే నమ్మట్లేదు. అంటే మా స్టూడెంట్స్ ఎంత టాలెంటెడ్ స్టూడెంట్స్ మనకు అర్థమవుతూనే ఉంది. సో కాబట్టి ఎంత టాలెంట్ ఉన్నా సరే మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్లోనే మన సక్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఐపీ మార్కులు తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా this is not the final. మన ఫైనల్ గోల్ ఏంటి అంటే మీరు ఎంబీబీఎస్ కాలేజ్, మెడికల్ కాలేజీలో ఫ్రీగా అడ్మిషన్ చేరినప్పుడే అది గోలు. కాబట్టి అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. This is Royal Satish Babu, Dots Medical Academy, Khammam.